మనకి మనమే ఒక చిన్న ప్రశ్న వేసుకోవాలి. మన క్రైస్తవ జీవితంలో ఇన్నేళ్ల అనుభవంలో సంఘం మన దగ్గర నుంచి నేర్చుకోవడానికి ఏదైనా ఉందా? మన దగ్గర మన తోటి విశ్వాసులు, మన ఇరుగు పొరుగు వాళ్ళు, మన వీధిలో ఉన్నవాళ్ళు, మన గ్రామంలో ఉన్నవాళ్ళు మన దగ్గర నేర్చుకోవడానికి ఏమైనా వాళ్ళకి దొరుకుతుందా? అలా లేని పక్షంలో మన క్రైస్తవ జీవితం వ్యర్థంగా గడుస్తుందని గ్రహించాలి. నీ గురించి సంఘం వెలుపల, సంఘంలో సాక్ష్యం ఏమై ఉంది? ఒకవేళ అలాంటి సాక్ష్యం కలిగి మన జీవితం లేకపోతే ఎన్నాళ్ళ నుంచి క్రైస్తవులుగా ఉన్నా, ఎన్నేళ్ళ నుంచి మందిరానికి వెళుతున్నా మన జీవితం వ్యర్థమే. ప్రభువుని చూపించలేని జీవితం, ప్రభువుని ప్రేమను చూపించలేని జీవితం, ప్రభువుని క్షమాపణ చూపించలేని జీవితం, ప్రభు యొక్క శిలువ త్యాగాన్ని చూపించలేని మన జీవితం వ్యర్థమే. మన జీవితం ద్వారా ప్రభువుని అనేకులకు పరిచయం చేయాలి. ఒకవేళ నీ దగ్గర నేర్చుకోవడానికి ఇతరులకు ఏమీ లేదంటే ప్రభువుకు నువ్వు వ్యర్థమని గ్రహించు. క్విజులకి ఇస్తున్న ప్రాముఖ్యత, కంఠస్థ వాక్యాలకు ఇస్తున్న ప్రాముఖ్యత, లేకపోతే స్టేజ్ మీద కనబడడానికి ఇస్తున్న ప్రాధాన్యత, వాక్యాలు బోధించడానికి ఇస్తున్న ప్రాధాన్యత, అనేకుల దృష్టిలో పడాలని చూపిస్తున్న తపన, ఇవన్నీ ప్రభువు ఆశించట్లేదు మన నుండి. మన నుంచి ప్రభువు ఆశిస్తున్నది విలువలతో కూడిన క్రైస్తవ్యం. అవసరతలో ఉన్నవారిని ఆదుకోవటం, ఎదుటివారిని ప్రేమించడం, ఎదుటివారి పట్ల జాలి చూపించడం, దయ, కరుణ యేసుక్రీస్తుని మనలో చూపించగలగాలి. యేసుక్రీస్తుని మనతో అనేకుల దగ్గరకు తీసుకువెళ్ళగలగాలి, ఆయన్ను పరిచయం చేయాలి. అలాంటి జీవితం మనకు లేనప్పుడు ఎన్నాళ్ళుగా క్రైస్తవులుగా మనమున్న మన క్రైస్తవ జీవితం వ్యర్థమే. కాబట్టి మనల్ని మనమే పరిశీలించుకుందాం, మనల్ని మనమే పరీక్షించుకుందాం. మన దగ్గర నుండి ఇతరులకు నేర్చుకోవడానికి ఏమైనా ఉందా లేదా? అలా లేకపోతే ఇప్పటి నుంచే కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం. అనేకులను క్రీస్తును పరిచయం చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.